నమస్తే, నేను అంకిత. lavanya raj tarun స్టోరీ రోజుకొక ట్విస్ట్తో జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు lavanya అనేకమైన ఆధారాలను పోలీసులకి ఇవ్వడంతో సహా మీడియాతో కూడా మీడియా ముందుకు బయటకు తీసుకొచ్చి అందరికీ చూపించింది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే టూ డేస్ నుంచి lavanya నుంచి ఎలాంటి స్పందన లేదు. తను ఎందుకు సైలెంట్ అయింది? ఈ విషయంపై డిస్కస్ చేయడానికి నాతో పాటు senior cine critic Yagnamurthy sir here with us. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hi అమ్మ.
సార్, ఇప్పటి వరకు చూసుకుంటే raj tarun lavanya స్టోరీస్ వచ్చేసి రోజుకొక ట్విస్ట్ అని చెప్పొచ్చు మనం. అయితే మొన్నటి వరకు lavanya అనేక ఆధారాలు బయటికి తీసుకొచ్చింది, కానీ టూ డేస్ నుంచి చూస్తుంటే తను ఎలాంటి ఆధారాలు బయటికి తీసుకురావట్లేదు, సైలెంట్గా ఉంది. సో దీని వెనుక కారణం ఏమంటారు?
ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆధారాలు తీసుకురావాల్సిన పనేం ఇప్పుడేం లేదు. ఆల్రెడీ ఆమె ఏవైతే ఆధారాలు సమర్పించాలనుకుందో అవన్నీ కూడా తాము ఏవైతే ఆరోపించిందో రాజ్ తరుణ్కి సంబంధించి, మాల్వీ మల్హోత్రా అలాగే ఆమె బ్రదర్కి సంబంధించి దానికి సంబంధించినటువంటి ఆమె తన దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా ఆల్రెడీ పోలీసులకు ఇచ్చింది. అయితే శుక్రవారం రాత్రి ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసుకోవటానికి ఒక లెటర్ రాసి పెట్టింది పోలీసులకి. I'm life with I'm done with my life అని చెప్పేసి ఏదైతే అట్లా కొంతమందికి మీడియా వాళ్ళకు కూడా వాట్సాప్ మెసేజ్లు కూడా ఆమె పంపారు. సో ఆ తర్వాత అది ఇమీడియట్గా పోలీసులు దానికి స్పందించి ఆమె అపార్ట్మెంట్ ఆమె ఎక్కడ ఉంటుందో ఆ ప్లేస్కి వెళ్ళేసి ఆమెకి కౌన్సిలింగ్ ఇచ్చి సో మళ్ళీ ఆ ప్రయత్నం నుంచి అలాంటి ఆలోచన చేయవాకమ్మా అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళీ ఆమె శనివారం రోజు మళ్ళీ మీడియా ముందుకు వచ్చారు. ముందుకు వచ్చి తన లాయర్తో కలిసి అలాగే తన తండ్రి రామారావు గారితో కలిసి ఆమె మీడియా ముందుకు వచ్చారు. దానికి సంబంధించిన వివరణలు అంతా ఇచ్చుకున్నారు. సో తను ఉన్న మైండ్ సెట్లో సో కష్టం అనిపించి చేసుకున్నానని ఇట్లా చెప్పారు. బట్ ఏవైతే అంటే తనకు అబార్షన్ అయ్యింది, ఒకటి ఒకసారి కాదు రెండు సార్లు అబార్షన్ అయ్యింది అని చెప్పారో దానికి సంబంధించినటువంటి ఆధారాలు అంటే ఆ సీన్లో అక్కడ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఏదైతే ఫైల్స్ ఉంటాయో, ఆ మెడికల్ రిపోర్ట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా raj tarun ఇన్వాల్వ్మెంట్ ఉంది, raj tarun ఉన్నాడు అని చెప్పేసి ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా ఆమె చూపించడం జరిగింది. అట్లాగే మాల్వీ మల్హోత్రా ఎందుకు తీసుకొచ్చాను, తను ఆమె పాత్ర ఏంటి ఇందులో అనేది కూడా ఆమె చెప్పింది. కేవలం ఆమె అంటే ఈ ఒక సినిమా తిరగబడర సామాన్య సినిమా చేసినప్పటి నుంచి రాజ్ తరుణ్లో మార్పు వచ్చింది. raj tarun మాల్వీ మల్హోత్రాకి దగ్గరయ్యాడు, మాల్వీ ఆమె తనని తన నుంచి రాజ్ తరుణ్ని దూరం చేసింది అని చెప్పి ఇవన్నీ కూడా ఆడియో క్లిప్పులతో సహా అవన్నీ కూడా ఆమె ఆధారాలు సమర్పించేసింది. సో కాకపోతే ఈ రెండు ప్రతిరోజు ఏదో ఒక lavanya దగ్గర నుంచి ఏదో ఒక అప్డేట్ వస్తూ ఉంది కదా, మీడియా ముందుకు వస్తూనే ఉంది కదా, మరి రెండు రోజుల నుంచి ఎందుకు ఆమె సైలెంట్గా ఉంది అనేది.
అవును, వస్తూ ఉంది. అవును అవును.
సో నేను అనుకోవడం ఏంటంటే శనివారం రోజు అంటే శుక్రవారం ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటానని చెప్పి ఒక లెటర్ రాసి ఏదైతే చేశారో ఆమె, ఆ మరుసటి రోజు పోలీసులు అది కౌన్సిలింగ్ ఇచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా పోలీసులు ఆమెను విచారించడానికి మళ్ళీ పిలిపించారు స్టేషన్కి.
సూసైడ్.
సో లాయర్ కూడా తన టీంని ఆమెతో పాటు పోలీస్ స్టేషన్కి పంపించారు. నేను అనుకోవడం ఏంటంటే, అంటే నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం పోలీసులు కూడా ఆమెకి కౌన్సిలింగ్ ఇచ్చారు మళ్ళీ.
ఓకే.
సో మీరంటే ఇది పదే పదే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉండటం వల్ల దాని యొక్క హీట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. కేసుకు సంబంధించి రకరకాల వ్యాఖ్యానాలు వస్తాయి. అట్లాగే ఆ అమ్మాయిని బాధ పెట్టే విషయాలు చాలా రావచ్చు, అనేక రకాలుగా చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు.
అవును.
ఇవన్నీ కూడా ఆమె మనసు మీద, మానసిక స్థితి మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. సో ప్రతిరోజు ఏదో ఒక విషయం ఉండటం వల్లే ఆ రోజు శుక్రవారం కూడా సో ఆమె ఆ మానసిక స్థితిలో అట్లా ఆ అటెంప్ట్ చేసే చేయటానికి ప్రయత్నం చేసింది అనేది భావించినటువంటి పోలీసులు సో ఇది అమ్మా ఇంకా ఇంకా నువ్వు వెళ్ళవద్దు, నువ్వు పదే పదే మీడియా ముందుకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ వాళ్ళేవో రకరకాలుగా మా చెప్పి సో దాన్ని మళ్ళీ మీ ఇంకా పెద్ద పెద్ద చిలవల పొలవలు అంతా అయిపోతూ ఉంటుంది, రకరకాల వ్యాఖ్యానాలు వస్తూ ఉంటాయి.
ఓకే. అవును.
సో ఇదంతా కూడా మళ్ళీ లేనిపోని అంటే మన మనసుని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండు, ఈ కేసు ఏదో ఒకటి మేము చూస్తామని చెప్పేసి ఆమెకి కౌన్సిలింగ్ ఇచ్చి ఉంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే ఆమె తరపు లాయర్లు ఎవరైతే ఉండారో కళ్యాణ్ దిలీప్ శంకర్ మనకు తెలుసు. సో ఆయన కూడా కొంత ఇమ్మెచ్యూరిటీ ఉంది ఆమెలో అని చెప్పారు ఆయన ఆ ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, శనివారం ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో, అలాగే మనకిచ్చినటువంటి ఇంటర్వ్యూలో.
ఓకే.
సో అవన్నీ కూడా ఈ ఆవేశాలు ఇవన్నీ కూడా తగ్గించుకోవాలి. సో మీకు ఒక ఒక విషయంలో అన్యాయం జరిగింది, సో మీకు న్యాయం జరగాలంటే దానికి తగ్గట్టు సంయమనంతో వ్యవహరించాలి అని చెప్పేసి ఆయన కూడా కౌన్సిలింగ్ ఇచ్చి ఉన్నారు ఆమెకి.
అవును.
సో అటు లాయరు ఇటు పోలీసులు ఏదైతే సలహాలు ఇచ్చారో ఆమెకి, ఏవైతే కౌన్సిలింగ్ చేశారో దాన్ని బట్టి ఆమె కూడా ఈ రెండు రోజుల నుంచి సో మళ్ళీ మీడియా ముందుకు రాకుండా, మళ్ళీ కొత్త అప్డేట్స్ అనేవి ఏమీ లేకుండా తను కూడా సైలెంట్గా అంటే ప్రశాంతంగా, అంటే పోలీసులు ఎదురికి కేసు తను పెట్టే కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి పోలీసులు చూసుకుంటారు, లేదా తన తన లాయర్ని పెట్టుకున్నాం కాబట్టి లాయర్ చూసుకుంటారు. పోలీసులు కేసు పెట్టిన తర్వాత అది ప్రభుత్వం సైడ్ నుంచి పోలీసులు అనేది సో వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళు చూసుకుంటారు.
ఇక ఎవరైతే ఎక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు డిఫెన్స్లో డిఫెన్స్ లాయర్ని పెట్టుకొని వాళ్ళు వాదించుకోవాలి, మాదేం తప్పు లేదని నిరూపించుకోవాల్సిన బాధ్యత అవతల వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండు, హాయిగా నీ నీ ఇంట్లో ఉండు నువ్వు అని చెప్పి ఆమెకి కౌన్సిలింగ్ ఇచ్చి నందువల్లే ఆమె బయటికి రావట్లేదు మళ్ళీ ఈ రెండు రోజుల నుంచి అని చెప్పి మనం అనుకోవాలి.
సార్, అంటే ఇప్పుడు చూస్తే lavanya కౌన్సిలింగ్ ఇవ్వడం వల్లనే సైలెంట్గా ఉందా? అయితే ఇంకొక వైపు వినిపిస్తున్న మాట ఏంటంటే రాజ్ తరుణ్కి lavanya మధ్యన సెటిల్మెంట్ కూడా జరగబోతుంది అన్న రూమర్ కూడా చాలా బాగా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట ఇప్పుడు సోషల్ మీడియాలో. సో దానివలన సైలెంట్గా ఉందంటారా?
యాక్చువల్గా కోర్టు బయట రాజీ కుదిరితే మేము కూడా చాలా సంతోషిస్తాం. ఒకవేళ ఆమె అలాంటి నిర్ణయం తీసుకుంటే కనుక మేము కూడా స్వాగతిస్తాం అని చెప్పి లాయర్ కూడా, ఆమె తరపు లాయర్ కూడా చెప్పి ఉన్నారు. సో యాక్చువల్గా ఇది కోర్టు బయట, కోర్టు మళ్ళీ ఈ కోర్టు మెట్లెక్కి అక్కడ మళ్ళీ ఇదంతా కూడా వాదనలు జరిగి ఇది ప్రొలాంగ్ చేయటం కంటే అది జైలుకి వెళ్ళటాలు ఖచ్చితంగా ఒకవేళ ఫోర్ నైంటీ త్రీ దాని కింద అయితే కోర్టు దాకా వెళితే రిమాండ్ ఖచ్చితంగా వేస్తారు. సో ఆ పరిస్థితి ఎందుకు, అంత దాకా ఎందుకు అని రెండు, ఎందుకంటే ఇక్కడ కేవలం వీళ్ళిద్దరి మధ్య కాదు, రెండు కుటుంబాలు కూడా వీళ్ళ విషయాలు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం.
అవును.
దానికి సంబంధించినటువంటి ప్రూఫ్లు కూడా మనకి ఆధారం. అంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉండారో lavanya పెద్దవాళ్ళు తల్లిదండ్రులు కానివ్వండి, అలాగే raj tarun తల్లిదండ్రులు కానీ, వీళ్ళు కూడా వీళ్ళ గతంలో వీళ్ళ అనుబంధాన్ని రెండు కుటుంబాల పెద్దలు కూడా స్వాగతించిన వాళ్ళే, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిన వాళ్ళే.
అవును.
సో వీళ్ళు తల్లిదండ్రులు ఎవరు లేకుండా గుళ్ళో పెళ్లి చేసుకున్నారని అని ఆమె చెప్పారు ఆమె. సో ఆ తర్వాత ఏవైతే వీళ్ళు పదేళ్ల పాటు కలిసి జీవించామని కూడా ఆమె చెప్తూ ఉన్నారు. సో ఈ మధ్యకాలంలో వాళ్ళు ఇక్కడికి రావటం, వీళ్ళు అక్కడికి పోవటం, పెద్దవాళ్ళు ఇదంతా కూడా జరిగిన విషయాలే.
అవును.
సో వాళ్ళు పెద్దవాళ్ళకి తెలిసే వీళ్ళు రిలేషన్షిప్లో ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఆ సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో మరొక మరొక స్త్రీ వల్ల జరిగాయని చెప్పి lavanya ఏదైతే ఆరోపణ చేస్తుందో సో అవన్నీ కూడా ఇప్పుడు తేలాల్సి ఉంది. మరి ఆమె నాకేం సంబంధం లేదు, వాళ్ళిద్దరి మధ్య అది వాళ్ళిద్దరి గొడవ, నాకు raj tarunతో ఎలాంటి సంబంధం లేదని ఆమె కూడా పోలీసులకు ఒక కంప్లైంట్ ఇచ్చుండారు.
అవును.
అనవసరంగా నన్ను lavanya ఇందులోకి లాగారు, నా తమ్ముడిని లాగారు, నా తమ్ముడిని బెదిరిస్తున్నారు, మెసేజ్లు పంపుతున్నారు బెదిరిస్తూ అని చెప్పి కూడా ఆమె ఒక కంప్లైంట్ ఇచ్చింది.
అవును.
సో ఏదేమైనప్పటికీ కూడా అంటే raj tarun కూడా అతను కూడా ఆలోచించుకోవాలి. అంటే ఊరికే అయితే ఈమె అదే ఫ్లూక్గా ఏమీ ఆరోపణలు చేయట్లేదు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇంకా వేరే ఇంకా ఒక ఈమె కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా ఆమె చెప్పారు, స్త్రీల పేర్లు కూడా. మాల్వీ మల్హోత్రా పేరు మాత్రమే కాదు, వేరే వాళ్ళ పేర్లు కూడా చెప్పారు.
అవును.
వాళ్ళతో కూడా సంబంధం. నేను గోవాకి వెళ్ళినప్పుడు ఒక ప్రోగ్రాంకి మా ఇంట్లో ఇంకొక అమ్మాయితోటి అతను గడిపాడు, ఇంకొకరు మాల్వీ మల్హోత్రా కాకుండా. సో అది మా అందరికి మనకు అందరికీ తెలిసిన అమ్మాయి అమ్మాయి సో ఇదివరకు యాంకర్గా చేసిన అమ్మాయి, అలాగే గేమ్ షోలకి పార్టిసిపేట్ చేసి, అలాగే రామ్ గోపాల్ వర్మ అలాంటి వాటితోటి ఇంటర్వ్యూ చేసిన అమ్మాయే.
అవును.
సో ఇలాంటి పేర్లు వచ్చినాయి బయటికి. సో అతను దాన్ని బట్టి raj tarun కూడా కొంచెం ఈ ఈ తరహా అంటే ఒక స్త్రీకి స్టిక్ ఆన్ కాకుండా తను కొంత చంచల స్వభావుడా అన్నటువంటి అనుమానాలు కూడా అందరికి కూడా కలుగుతున్నాయి దీంతో.
కాకుండా వేరే.
సో కాబట్టి అతను కూడా ఇలాంటి వాటికి తావివ్వకుండా తను కూడా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు నిందా నేను చెప్పినట్టు అతను కూడా ఒక పెద్ద లాయర్ని పెట్టుకొని ఈ కేసు నుంచి బయటపడటం కోసం సో ప్రయత్నాలు చేస్తున్నాడు. బహుశా కోర్టు బయట పరిష్కారం